కోల్కతాలో జూనియర్ డాక్టర్పై హత్యాచారం జరిగిన ఆసుపత్రిపై దాడి ఘటనతో మరోసారి తీవ్ర కలకలం రేగింది. ఈ ఘటనకు సంబంధించి 9 మందిని అరెస్ట్ చేసిన పోలీసులు దుండగులను గుర్తించేందుకు సీసీటీవీ ఫుటేజ్ని పరిశీలిస్తున్నారు. తాజా పరిణామాల నేపథ్యంలో బెంగాల్ గవర్నర్ ఆనంద్ బోస్ RG కార్ ఆసుపత్రిని సందర్శించారు. ఆందోళన చేస్తున్న వైద్యులను కలిసిన ఆయన వారికి న్యాయం జరిగేలా చూస్తానని హామీ ఇచ్చారు. మరోవైపు జూనియర్ డాక్టర్పై హత్యాచారం కేసును దర్యాప్తు చేస్తున్న సీబీఐ మృతురాలి తల్లిదండ్రుల వాంగ్మూలం నమోదు చేసింది.
కోల్కతాలో జూనియర్ డాక్టర్పై హత్యాచారం జరిగిన ఆర్జీకార్ ప్రభుత్వ ఆసుపత్రిపై బుధవారం అర్ధరాత్రి జరిగిన దాడి ఘటనపై పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఈ ఘటనకు సంబంధించి 9 మందిని అరెస్టు చేసినట్లు ప్రకటించారు. నిరసనల ముసుగులో 40 నుంచి 50 మంది దాడిలో పాల్గొన్నట్లు చెప్పారు. అత్యవసర వార్డుల్లో దాడి చేసిన అల్లరి మూకలను చెదరగొట్టేందుకు పోలీసులు బాష్ప వాయుగోళాలను ప్రయోగించడంతో పాటు లాఠీచార్జ్ చేశారు. ఈ దాడి వల్ల జూనియర్ డాక్టర్పై నేరం జరిగిన ప్రాంతానికి ఎలాంటి ఇబ్బంది లేదని పోలీసులు తెలిపారు. ఈ విషయమై అసత్యాలు ప్రచారం చేస్తున్న వారిపై చర్యలు తీసుకోనున్నట్లు హెచ్చరించారు. వేర్వేరు ప్రాంతాల్లోని సీసీటీవీ ఫుటేజీని స్వాధీనం చేసుకున్న పోలీసులు దుండగులను గుర్తించేందుకు ఆ దృశ్యాలను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. అధికార యంత్రాంగం నిర్లక్ష్యం ఫలితంగానే ఆర్జీకార్ ఆసుపత్రిపై దాడి జరిగినట్లు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆరోపించింది. హత్యాచార ఘటనకు వ్యతిరేకంగా ఆందోళన చేస్తున్న వైద్య విద్యార్థులను లక్ష్యంగా చేసుకుని ఈ దాడి జరిగినట్లు తెలిపింది. మరోవైపు జూనియర్ డాక్టర్పై హత్యాచారం జరిగిన ఆర్జీకార్ ప్రభుత్వాసుపత్రిని పశ్చిమ బెంగాల్ గవర్నర్ సివి ఆనంద్ బోస్ సందర్శించారు. ఆందోళన చేస్తున్న వైద్యులను కలిసిన ఆయన మృతురాలి కుటుంబానికి న్యాయం జరిగేలా చూస్తానని హామీ ఇచ్చారు. సమస్య పరిష్కారానికి కలిసి పనిచేద్దామని డాక్టర్లతో అన్నారు. గత రాత్రి అల్లరి మూకలు దాడి చేసిన అత్యవసర వార్డును గవర్నర్ ఆనంద్ బోస్ పరిశీలించారు. దాడి జరిగిన తీరును సంబంధిత వర్గాలను అడిగి తెలుసుకున్నారు. అంతకుముందు కోల్కతాలోని వేర్వేరు ప్రభుత్వ ఆసుపత్రులకు చెందిన 20 మంది వైద్యులు గవర్నర్ సివి ఆనంద్ బోస్ను కలిశారు. ఆర్జీకార్ ఆసుపత్రిపై దాడి జరిగిన నేపథ్యంలో ఈ వ్యవహారంపై జోక్యం చేసుకోవాలని వారు కోరారు. తాజా పరిణామాల నేపథ్యంలో తమకు భద్రత కరువైందని మహిళా వైద్యులు ఆందోళన వ్యక్తం చేశారు. జూనియర్ డాక్టర్పై జరిగిన హత్యాచార ఘటనకు వ్యతిరేకంగా బెంగాల్లోని వేర్వేరు ప్రాంతాల్లో మహిళలు ఆందోళన చేస్తున్న వేళ ఈ దాడి జరిగినట్లు గవర్నర్కు తెలిపారు. వైద్యులకు తన పూర్తి మద్దతు ఉంటుందన్న గవర్నర్ సివి ఆనంద్ బోస్ బెంగాల్లో గూండాయిజానికి ముగింపు పలికేందుకు ఈ అంశాన్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్లనున్నట్లు వైద్యులకు హామీ ఇచ్చారు. అభద్రతా భావంతో ఉన్న వైద్యుల కోసం అభయ హోం ప్రారంభించినట్లు గవర్నర్ కార్యాలయం తెలిపింది. బెంగాల్లో స్వేచ్ఛగా తిరగగలమనే నమ్మకం కుదిరే వరకు అక్కడ ఉండొచ్చని పేర్కొంది. అభయ పోర్టల్ను ప్రారంభించినట్లు తెలిపిన గవర్నర్ కార్యాలయం బాధలో ఉన్న వైద్యులు కానీ పౌరులు కానీ సహాయం కోసం ఈ పోర్టల్ ద్వారా సంప్రదించవచ్చని ప్రకటించింది.